నుంచి బయటకు వెళ్ళిన తర్వాత అత్తమ్మకు యాక్సిడెంట్ చేపించింది ఎవరు అన్న ఆధారాలు నా దగ్గర ఉన్నాయి వాళ్ళ అంతు తర్వాత తెలుస్తాను ముందు ముహూర్తానికి టైం అవుతుంది అత్తమ్మ మీరు మామయ్య వెళ్ళి పట్టుబట్టలు కట్టుకొచ్చుకోండి అని సీత చెప్తుంది రాసుమతి అని లలిత పిలుస్తూ ఉంటుంది రండి బావగారు అని శివకృష్ణ జనార్దన్ని లోపలికి తీసుకెళ్తాడు ఇక మహాలక్ష్మి కోపంగా బయటకు వెళ్లి సిఐ త్రీలోకి ఫోన్ చేస్తుంది చెప్పండి మేడం అని సిఐ త్రీలోకి అంటూ ఉంటే ఎక్కడ ఉన్నారు మీరు అని మహాలక్ష్మి అడుగుతుంది రోడ్డు మీద ఉన్నాం మేడం అని సిఐ త్రీలోకి చెప్తూ ఉంటాడు మీరు రామాపురం వస్తున్నారా లేకపోతే కాశీ వారణాసి వెళ్తున్నారా అని మహాలక్ష్మి అడుగుతుంది అదేంటి మేడం అలా అంటున్నారు మేము రామాపురం వద్దామనే బయలుదేరాము రోడ్డు మీద అడ్డంగా ఎవరో రాళ్లు వేశారు ఆ రాళ్లు పక్కకు తీసి బయలుదేరుతూ ఉంటే కార్ స్టార్ట్ అవ్వట్లేదు అని సిఐ త్రీలోకి చెప్తూ ఉంటాడు ఈ కాకమ్మ కథలను చెప్తూ కూర్చుంటే ఇక్కడ పెళ్లి జరిగిపోతుంది అని మహాలక్ష్మి అంటుంది పెళ్లి ఎలా జరుగుతుంది మేడం సుమతి రావాలి కదా అని సిఐ త్రీలో కంటాడు ఆల్రెడీ సుమతి వచ్చింది మీ దగ్గర నుంచి తప్పించుకొని పారిపోయిన సుమతి సీత దగ్గర షెల్టర్ తీసుకుంది సీత సుమతిని తీసుకొచ్చి తానే సుమతని డిఎన్ఏ రిపోర్ట్స్ ద్వారా అందరికీ తెలిసేలా చేసింది అని మహాలక్ష్మి అక్కడ డాక్టర్ చెప్పిన మాటలన్నీ కూడా సిఐ త్రీలో కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది నేను వచ్చేస్తున్నాను మేడం నేను వచ్చిన తర్వాత ఆ సొమతి సంగతి ఉంటుంది అని సిఐ త్రీలోకి అంటూ ఉంటాడు మీరు డిఎస్పీకి ట్రై చేస్తున్నారు కదా మీ పై వాళ్ళతో మాట్లాడి మిమ్మల్ని డిస్మిస్ చేపిస్తాను ఇక్కడ నేను ఓడిపోయేలా ఉన్నాను మీరు త్వరగా రండి మీరు ఏం చేస్తారో నాకు తెలీదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇప్పుడే బయలుదేరుతున్నాం మేడం అని సిఐ త్రీలోకి అంటాడు మహాలక్ష్మి ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి అక్కడ సీత ఉంటుంది ఏంటత్తా ఎవరో కొత్త అతిథిని పెళ్ళికి పిలుస్తున్నట్టున్నావు అని సీత అడుగుతూ ఉంటుంది వచ్చాక నువ్వే చూస్తావు కదా అని మహాలక్ష్మి అంటుంది ఎవరు వచ్చినా సరే అక్షంతలు వేసి భోజనం చేసి వెళ్లాల్సిందే తప్ప మించి ఎవరు ఏం చేయలేవరు అని సీత అంటుంది అత్తా బీపీ బాగా పెరిగిపోయినట్టుంది వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకొని మండపంలోకి రండి పెళ్ళి తనతో చూడాలి కదా అని సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నీ ఆట నువ్వు ఆడావు సీత నేను ఆడాల్సిన ఆట ఇప్పుడు మొదలవుతుంది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది మరోవైపు సిఐ త్రీలో అక్కడ మేడం నాపైన కోపంగా ఉన్నారయ్యా నాపైన చాలా ఆశలు పెట్టుకున్నారు అందరూ దిగి వెహికల్ని తోయండి అని చెప్తూ ఉంటాడు ఇక కానిస్టేబుల్స్ అందరూ కూడా పోలీస్ జీప్ తోస్తూ ఉంటే పోలీస్ జీప్ స్టార్ట్ అవుతుంది త్వరగా అయ్యా వెళ్దాం అని సిఐ త్రీలోకి అంటాడు ఇక అందరూ కూడా పెళ్లి మండపానికి బయలుదేరుతారు ఇక మరోవైపు మహాలక్ష్మి దగ్గరకు అర్చన వెళ్ళి ఏంటి మహా అంత ఈజీగా దొరికిపోయావు ఏపీసీడీలు రాని ఆ సీత డిఎన్ఏ టెస్ట్ గురించి ఆలోచించింది నువ్వు ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావు అని అర్చన అడుగుతూ ఉంటుంది అదే ఆ సీతను చాలా తక్కువ అంచనా వేశాను ఆ సీత డిఎన్ఏ టెస్ట్ గురించి ఆలోచిస్తుంది అనుకోలేదు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఎంతైనా పోలీసుడు కూతురు కదా అలానే ఆలోచిస్తుంది అని అర్చన అంటుంది ఆ సుమతి నా చేతికి చిక్కినట్టే చిక్కి ఆ సీత చేతికి చిక్కింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక నువ్వు ఏం చేసినా సుమత ఏం చేయలేవు మహా అని అర్చన అంటుంది చివరికి నువ్వు సుప్రీంకోర్టుకు వెళ్ళినా సరే ఆ సీతే గెలుస్తుంది అని అర్చన చెప్తూ ఉంటుంది ఏ కోర్టుకి నేను వెళ్ళను అని మహాలక్ష్మి అంటుంది కానీ సీత నిన్ను సుప్రీంకోర్టుకో ఏదో ఒక కోర్టుకి తీసుకెళ్లేలానే ఉంది అని అర్చన చెప్తూ ఉంటుంది సీత నన్నెందుకు కోర్టుకు తీసుకెళ్తుంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఎందుకంటే ఇందాకలా చెప్పింది కదా పెళ్లి ముహూర్తం అవుతుంది అత్తమ్మకు యాక్సిడెంట్ జరిపించాలని చూసింది ఎవరో ఆధారాలతో సహా నా దగ్గర ఉన్నాయని చెప్పింది కదా పెళ్ళి అయిపోయిన తర్వాత నువ్వు చేసిన కుట్రంతా అందరికీ చెప్తుందేమో సుమతక్క కూడా అవును నిజమేనని చెప్తుందేమో అప్పుడు నువ్వు కోర్టుకు వెళ్ళక తప్పదు కదా మహా అని అంటుంది అదే కనుక జరిగితే నీకు మినిమం పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది మహా నీకు గనక శిక్ష పడితే నీ పక్కన ఉన్న నాకు శిక్ష పడాలని చూడకు నీ పక్కన ఉండి నీ పాపాలు విన్నానే కానీ నేనైతే గనక ఏమీ చేయలేదు కదా అని అర్చనంటుంది అలా ఎలా కుదురుతుంది నా విషయాలన్నీ నీకు చెప్పాను కదా నాకు శిక్ష పడితే తప్పకుండా నాతో పాటు నువ్వు కూడా శిక్ష అనుభవించాల్సిందే అని మహాలక్ష్మి అంటుంది అలా మహా అసలు నా కూతురు పెళ్లి చేయాలి అని అర్చన అంటుంది అవన్నీ నాకు కుదరవు నా విషయాలన్నీ నీకు తెలుసు నాతో పాటు ప్రతి ప్లాన్లో నువ్వు ఇన్వాల్వ్ అయ్యావు నాతో పాటు నీకు కూడా శిక్ష పడుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే నీ పక్కన ఉండి నీ పాపాలన్నీ విన్నందుకు ఎట్లేదన్నా నాకు ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందేమో అని అర్చన అంటూ ఉంటుంది ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళ దగ్గరకు రామ్ వెళ్ళి పిన్ని ఏం చేస్తున్నారు అక్కడ పెళ్లి మొదలైంది వెళ్ళా రండి అని పిలుచుకొని లోపలికి వెళ్తాడు ఇక అప్పటికే జనార్దన్ సుమతి చేతుల మీద పెళ్లి కొడుక్కి కన్యాదానం చేస్తూ ఉంటారు ఇక సుమతి చాలా సంతోషపడుతూ ఉంటుంది ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా పెళ్ళిని చూస్తూ ఉంటే మహాలక్ష్మి అర్చన మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు మరోవైపు పోలీసు వాళ్ళు రామపురం బయలుదేరి వస్తూ ఉంటారు ఇక సుమతి చేతుల మీద కన్యాదానం పూర్తవగానే హేమంత్ ప్రీతి ఇద్దరు కూడా ఒకరికొకరు జీలకర్ర బెల్లం పెట్టేసుకుంటారు తరువాత మెడలో తాళి కట్టేస్తారు ఒకరికొకరు దండలు మార్చుకొని తరంబ్రాలు పోసుకుంటూ ఉంటారు అత్తమ్మ నీ కూతురు పెళ్లి నీ చేతుల మీద జరిగినందుకు సంతోషంగా ఉందా అని సీత అడుగుతూ ఉంటుంది ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు కూడా ఏడు అడుగులు నడుస్తారు ఇక పెళ్ళి పూర్తయిపోతుంది మా అత్తమ్మ కోరుకున్న విధంగానే ప్రీతి పెళ్ళి మా అత్తమ్మ చేతుల మీద జరిపించాను అని సీత చెప్తూ ఉంటుంది మా కోడలు పెళ్లికి కన్నతల్లి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని హేమంత్ పేరెంట్స్ చెప్తూ ఉంటారు అమ్మ సీత మాట ఇచ్చావు మాట ఇచ్చిన విధంగానే ప్రీతి వాళ్ళ అమ్మను తీసుకొచ్చావు అని హేమంత్ మదర్ అంటూ ఉంటుంది మా సీత అంతేనండి మాట ఇవ్వటానికి ఆలోచించదు ఆలోచించకుండా మాట ఇచ్చిందంటే దాన్ని జరిపిస్తుంది అని శివకృష్ణ చెప్తాడు ఈ సంవత్సరం మా సీత చేసిన రెండో పెళ్లి ఇది అని లలిత చెప్తూ ఉంటుంది ఈ మధ్యనే మా అల్లుడు గారు వల్ల మేనత్త పెళ్ళి మా సీత చేసింది అని లలిత హేమంత్ పేరెంట్స్కి చెప్తూ ఉంటుంది ఆ పెళ్ళిలో పడ్డ టెన్షన్ కన్నా కూడా ఈ పెళ్లిలో పడ్డ టెన్షన్ చాలా ఎక్కువ అమ్మ వస్తుందో రాదోనని ఆఖరి నిమిషం వరకు బాగా టెన్షన్ పడ్డాం అని రామ్ చెప్తాడు అత్తమ్మ రాకుండా ఎక్కడికి పోతుంది మామ అని సీత అంటుంది సీత పెళ్ళి జరిగిపోయిన తర్వాత మిగతా విషయాలు బయట పెడతా అన్నావు కదా అని జనార్దన్ అంటాడు చెప్పు సీత ఇన్ని రోజులు మాకు మా అమ్మని దూరం చేసిన రాక్షసి ఎవరు అని రామ్ అడుగుతూ ఉంటాడు మా అమ్మ కోసం మేము చాలా రోజులు ఎదురు చూసాం వదిన మా అమ్మ మాకు దూరం అవటానికి ఎవరు కారణం అని ప్రీతి అడుగుతూ ఉంటుంది అడుగుతున్నారు కదా సీత చెప్పు నా చెల్లెల్ని ఇన్ని రోజులు ఈ కుటుంబానికి దూరం చేసిన వాళ్ళు ఎవరో చెప్పు వాళ్ళు అయిన వాళ్ళైనా సరే పరాయి వాళ్ళైనా సరే కోర్టు బోనులో నిలబెట్టి నిజం చెప్పిస్తాను శిక్ష పడేలా చేస్తాను అని శివకృష్ణ అంటూ ఉంటాడు మీ మేనత్త సుమితిని ఇబ్బంది పెట్టిన వాళ్ళ గురించి చెప్పు సీత అని లలిత చెప్తుంది చెప్తాను వాళ్ళెవరో మీ అందరికీ కూడా తెలుసు మన పక్కనే ఉంటూ మనల్ని మోసం చేశారు అని సీత చెప్తుంది సుమతిని అంతలా బాధ పెట్టినా ఆ మనుషులు ఎవరో చెప్పు సీత అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు సుమతి అత్తమ్మను అంతలా ఇబ్బంది పెట్టిన మొదటి వ్యక్తి గురించి సుమతి అత్తమ్మే చెప్తుంది అని సీత అంటుంది సుమతి నిన్ను ఇబ్బంది పెట్టి మాకు దూరం చేసింది ఎవరో చెప్పు అని జనార్దన్ అంటూ ఉంటాడు ఇంకా ఏంటత్తమ్మ ఆలోచిస్తున్నారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళను క్షమిస్తే మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు అని సీత అంటుంది క్షమించే అర్హత కూడా వాళ్ళు కోల్పోయారు సీత నా పక్కనే ఉంటూ నా నీడనే ఫాలో అవుతూ నన్నే మోసం చేసి నా కుటుంబానికి నన్ను దూరం చేశారు అని సుమతి చెప్తూ ఉంటుంది ఆ వ్యక్తి ఎవరో కాదు మహాలక్ష్మి అని సుమతి చెప్పబోతూ ఉంటే అప్పుడే సిఐ త్రిలోక్ ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు ఏంటి సార్ ఇలా వచ్చారు అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు పిలవని పెళ్ళికి వచ్చాననుకుంటున్నారా నేరస్తుల్ని పట్టుకోవడానికి వచ్చాను అని సిఐ త్రీలోకి చెప్తూ ఉంటాడు పెళ్లిలో నేరస్తులు ఎవరున్నారు సిఐ గారు అని రామ్ అంటాడు ఈ విద్యాదేవే నేరస్తురాలు వీళ్ళు పెళ్ళిలో కూడా ఇలా తిరుగుతూ ఉంటారు అని సిఐ త్రీలోకి చెప్తూ ఉంటాడు ఆవిడ విద్యాదేవి ఏంటి విద్యాదేవి గారు కాదు మా అమ్మ సుమతి అని రామ్ చెప్తూ ఉంటాడు నేనే సుమతిని అని సుమతి కూడా చెప్తూ ఉంటుంది మీకు మీరు చెప్పుకుంటే సరిపోతుందా అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే ఆవిడే మా సుమతి అత్తమ్మ డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి అని సీత చెప్తూ ఉంటుంది ఏంటమ్మా నువ్వు కూడా పోలీసు వాళ్ళ కదా ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్స్ ఎన్నైనా తీసుకురావచ్చు ఫోరెన్సిక్ ల్యాబ్ వాళ్ళు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు నువ్వు మీ నాన్న శివకృష్ణ కూతురువి కాదు నా కూతురని రిపోర్ట్ తీసుకురమ్మంటావా అని సిఐ త్రీలోక్ అడుగుతూ ఉంటాడు మీరు అబద్ధం చెప్తున్నారు సిఐ గారు ఈవిడే మా అత్తమ్మా అని సీత చెప్తూ ఉంటుంది అవును మీకు డిఎన్ఏ రిపోర్ట్ ఇచ్చింది ఎవరు ఈ డాక్టరేనా అని చెప్పి సిఐ త్రీలోకు డిఎన్ఏ రిపోర్ట్ ఇచ్చిన డాక్టర్ని తీసుకొని వస్తాడు ఆ డాక్టర్కి గను గురిపెట్టి ఏయ్ నువ్వు నిజం చెప్పు ఆ రిపోర్ట్లు నిజమా లేకపోతే ఫేకా నిజం చెప్తే నీ హాస్పిటల్కు వెళ్తావు లేకపోతే చచ్చి సవాని అవుతావు అని సిఐ త్రీలోకి చెప్తూ ఉంటాడు నిజం చెప్తాను సార్ ఈ సీతే డబ్బులిచ్చి దొంగ రిపోర్ట్లు ఇవ్వమని చెప్పింది అని డాక్టర్ చెప్పడంతో అందరూ కూడా షాక్ అవుతారు డాక్టర్ గారు ఎందుకు అబద్ధం చెప్తున్నారు అని సీత అడుగుతూ ఉంటుంది ఇప్పటికైనా అర్థమైందా ఈవిడ సుమతి కాదు విద్యాదేవని ఈ సీతే కావాలని విద్యాదేవే సుమతని నాటకం ఆడుతుంది రిపోర్ట్లు కూడా దొంగ రిపోర్ట్లు అని మహాలక్ష్మి చెప్తుంది అబద్ధాలు ఆడుతుంది ఎవరో కాదు నువ్వే మహాలక్ష్మి ఆవిడ నా చెల్లెలు సుమతి అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు చెప్పొత్తమ్మ అసలు నీ యాక్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి మొత్తం కథ అంతా కూడా మామయ్య వాళ్ళకు చెప్పు అని సీత అంటూ ఉంటుంది ఇక అప్పుడే సిఐ త్రీలో హలో ఇక్కడ నేను ఒకటి ఉన్నానని మర్చిపోయి మీకు మీరు అన్నీ మాట్లాడేసుకుంటున్నారేంటి అని అడుగుతూ ఉంటాడు ఈ సుమతి కాదు విద్యాదేవని నేను కన్ఫామ్ చేస్తున్నాను ఆ డిఎన్ఏ రిపోర్ట్లు ఫేక్ అని డాక్టర్ కన్ఫర్మ్ చేశాడు ఈవిడు అరెస్ట్ చేసి జైలుకు తీసుకెళ్తున్నాం అని సిఐ త్రీలోకి చెప్తూ ఉంటాడు అవసరమైతే మళ్ళీ డిఎన్ఏ టెస్ట్ చేయించుకోండి సిఐ గారు అని సీత అంటుంది ఈ అరెస్ట్ చేసి జైలుకు తీసుకెళ్లి డిఎన్ఏ టెస్ట్ ఏంటి షుగర్ టెస్టు బ్లడ్ టెస్టు బీపీ టెస్టు థైరాయిడ్ టెస్ట్ అన్ని టెస్టులు చేపిస్తామమ్మా మాకేం పని లేదా అని సిఐ త్రీలోకి అంటాడు ఏంటి సీత డాక్టర్కి డబ్బులిచ్చి దొంగ రిపోర్ట్లు తీసుకొచ్చావా అని రామ్ అడుగుతూ ఉంటాడు వదినా నీ మాట నమ్మి మా అమ్మ కానీ అమ్మ చేత నేను పెళ్లి జరిపించుకున్నాను ఏంటి వదినా ఇలా చేశావు అని ప్రీతి అడుగుతుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్